Hello friends, welcome to ELIP property. Friends, మన Hyderabad outer ring road surrounding లొకాలిటీలో ORR service రోడ్డుకి నియర్ బైగా మనకు అగ్రికల్చర్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్నారు. అది కూడా స్పెసిఫిక్గా 1 ఎకర్ లేదా 2 ఎకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్ ప్రాపర్గా మనకు బ్లాక్ టాప్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు ల్యాండ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈరోజు వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా ఉండేటట్టు ఒక ల్యాండ్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ల్యాండ్ వచ్చేసి ప్రాపర్గా చుట్టూ ఫెన్సింగ్ ఉంది. మెయిన్ 50 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్కి కనెక్టెడ్గా ఉంది. 2.25 acres total land అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మనకు ల్యాండ్ లొకేషన్ వైజ్గా చూసుకుంటే exit number 5 outer ring road Gandimaisamma దగ్గర మనకు టువర్డ్స్ నర్సాపూర్ వెళ్ళే హైవేకి కనెక్టెడ్గా మనకు దుండిగల్ AIRPORTకి నియర్ బైగా గుమిడిదల విలేజ్ దగ్గర ఈ 50 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్కి ఈ ల్యాండ్ అనేది లొకేట్ అయ్యింది. మన ORR exit నుంచి ఈ ల్యాండ్కి డిస్టెన్స్ వచ్చేసి 14 కిలోమీటర్స్ అవుతుందండి. ట్రావెలింగ్ టైం వచ్చేసి మనకు 10 మినిట్స్ నుంచి 15 మినిట్స్లో ఈ ల్యాండ్కి రీచ్ అయిపోవచ్చు. హైవే ఫేసింగ్కి నియర్ బైగా మనకు అవుటర్ రింగ్ రోడ్కి నియర్ బైగా ఈ 10 నుంచి 15 కిలోమీటర్ రేడియస్లో మెయిన్ బ్లాక్ టాప్ రోడ్కి 1 ఎకర్ లేదా 2 ఎకర్స్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఫ్యూచర్లో మనకి ల్యాండ్ని సెమీ కమర్షియల్ పర్పస్ అయినా సరే లేదా కంప్లీట్గా అగ్రికల్చర్ పర్పస్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. పైగా ప్రైస్ అప్రిషియేషన్ కూడా సిటీ సరౌండింగ్ లొకాలిటీలో 10 నుంచి 15 కిలోమీటర్ రేడియస్లోనే లొకేట్ అయి ఉంది కాబట్టి ప్రైస్ అప్రిషియేషన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. దీని నియరెస్ట్గా మనకు దుండిగల్కి సంబంధించిన ఎయిర్ ఫోర్స్ అకాడమీ అనేది లొకేట్ అయి ఉందండి. కమర్షియల్ రోడ్ ఏదైతే నర్సాపూర్ హైవేకి నియర్ బైగా ఉంటుంది. పైగా డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. నెగోషియేషన్ పరంగా కానీ లేదా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా కానీ మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారండి. పైగా ఈ ల్యాండ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే విలేజ్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. దానికి సంబంధించిన ఏరియల్ వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ల్యాండ్ వైజ్గా క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, డైమెన్షన్ వైజ్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చుట్టూ కాంపౌండ్ వాల్ అంతా ఫెన్సింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు అప్రోచ్ రోడ్ వచ్చేసి ప్రపోజ్డ్ 50 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ప్రజెంట్ మనకు ల్యాండ్ కండిషన్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hyderabad outer ring road exit number 5 నుంచి మీరు ఒక 10 to 15 minutes travelling టైంలోనే ఈ లొకేషన్ రీచ్ అవ్వచ్చండి. ప్రాపర్ రోడ్ కనెక్టివిటీ కూడా బాగుంది. ట్రావెలింగ్ టైం కూడా మీకు ఇన్ టైంలోనే రీచ్ అయిపోవచ్చు. చుట్టూ చూడండి, మనకి ఫెన్సింగ్ ప్రొవైడ్ చేశారు. అప్రోచ్ రోడ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. 2.25 acres అండి మనకు టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి. Thank you so much for supporting us.